హల్లెలూయా. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందామండి. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా, ఎచ్చటైనా ఉన్నారా ఈనాటి స్నేహితుడు? హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. హేతువేమి లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసినాడు సిలువ యాగము. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు. ఎవరైనా ఉన్నారా, ఎచటైనా ఉన్నారా ఈలాంటి స్నేహితుడు? హల్లెలూయా.
ప్రభుయేసు క్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ దినము ఈ విధముగా మీ గ్రామానికి రావటానికి, అలాగే యేసును గుర్చిన వార్త మీకు ప్రకటించడానికి దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభువుకి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలను మీతో పంచుకుంటాం. ప్రభు యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అంటే ఎంతగా దేవుడు లోకాన్ని ప్రేమించాడయ్యా అంటే కనుక తన అద్వితీయ కుమారుడిని ఈ లోకములోనికి పంపించడానికి, ఈ లోకములోనికి పంపించినటువంటి దేవుడు తన ప్రియ కుమారుడు లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా మనుషుల యొక్క పాప పరిహారార్థమై ఈ లోకములో శ్రమలు అనుభవించడానికి, మనుషుల యొక్క పాపాలకి పరిహారార్థముగా ఆయన బలియాగం ఇచ్చే అంతటిగా దేవుడు లోకాన్ని ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ప్రేమించాలని ఎందుకు ఆలోచన వచ్చింది అంటే గనుక, సృష్టి ప్రారంభంలో దేవుడు తన నోటి వాక్కు చేత సర్వ సృష్టిని నిర్మించాడు. కానీ తన రూపములో తన పోలికలో ఉన్నటువంటి నరుడిని మాత్రము దేవుడు తన చేతులతో చేశాడు. కానీ తన పోలికలో తన స్వరూపములో నిర్మించబడినటువంటి మనుషుడు లోకములో తప్పిపోయి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక పాపములో తిరుగుతూ, పాపములో కొట్టుమిట్టులాడుచు పెనుగులాడుచు దేవుని మహిమను కోల్పోతూ ఉన్నాడు. కానీ సృష్టి అంతయు కూడా దేవుని మాటకి లోబడుతుంది, సృష్టి అంతయు దేవుని మాట వింటుంది. కానీ నరుడు మాత్రము వెనుదిరిగిపోయి ఉన్నాడండి. ఆ వెనుక తిరిగిపోయినటువంటి నరుడిని చెట్లు చెట్లతో మాట్లాడుకుంటాకున్నాయి, అలాగే జంతువులు జంతువులతో మాట్లాడతాకున్నాయి, పురుగులు పురుగులతో, పక్షులు పక్షులతో మాట్లాడటానికి ఉన్నాయి. కానీ ప్రభువు కూడా అనేక మంది ప్రవక్తలను పంపిస్తే ఈ నరులు తన స్వరూపమందు నిర్మించినటువంటి ప్రతి నరుడు కూడా ఆ ప్రవక్తలను చంపివేశారు. అయితే ప్రభువు ఒక ఆలోచన చేశాడు, నా ప్రియ కుమారుడినైనా పంపిస్తే ఈ కుమారుడునైనా వీళ్ళు ప్రేమిస్తారు, ఈ కుమారుడు మాట వింటారు అని చెప్పి ఆలోచన కలిగి, ఒకవేళ వీళ్ళ పాప పరిహారార్థముగా ఇంతవరకు గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తమును బలియాగం అర్పించి పాపములను తుడిచివేసుకుంటున్నాం అనుకుంటున్నారు. కానీ ఆ పాపమును కడుక్కుంటున్నారు, కానీ వారికి క్షమాపణ అనేది కలగట్లేదు. కాబట్టి ఈ నరుల యొక్క పాప పరిహారార్థముగా వీళ్ళందరూ కూడా నశించిపోకూడదని, నశించిపోతున్నటువంటి ప్రతి నరుడు కూడా దేవుని రాజ్యములోనికి నడిపించాలంటే వాళ్ళకి పాప క్షమాపణ కలగాలి. పాప క్షమాపణ కలగాలి అంటే కనుక ఏ గొర్రెల రక్తము గొడ్ల రక్తము కూడా పాప విమోచన కలిగించదని బైబిల్ మాట్లాడుతుంది. అంటే నీకు పాపానికి విడుదల కావాలి, నీకు విమోచన కావాలి అంటే కనుక ఒక పరిశుద్ధుడి రక్తము చిందించాలి. ఆ పరిశుద్ధుడు ఎవరయ్యా అంటే ప్రభువైన యేసుక్రీస్తు అండి. ఈ సృష్టి ప్రారంభించినది మొదలుకొని, ఈ భూమి పుట్టినది మొదలుకొని ఇంతవరకు ప్రాణం పెట్టిన వారు ఎవరైనా ఉన్నారా అంటే అది ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. నీ కొరకు రక్తము చిందించింది ఎవరైనా ఉన్నారా అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. లోకములో అనేక మంది అంటూ ఉంటారండి, 3 మేకులు పీక్కోలేని వాడు మీకు దేవుడు ఎలా అవుతాడు అని. 3 మేకులు పీక్కోలేక కాదండి, నువ్వు చేతిలో చేసినటువంటి పాపములను బట్టి ఆయన చేతులు గాయపరచబడ్డాయి. నువ్వు కాళ్లతో నడిచినటువంటి అపవిత్రమైన నడకలను బట్టి ఆయన కాళ్ళలో మేకులు దించుకున్నాడండి. నీ పాపముల నిమిత్తము, నీ శాపముల నిమిత్తము, నీ అపరాధముల నిమిత్తము, నీ దోషముల నిమిత్తము ఆయన బలియాగమైవలసి వచ్చింది.
ఎందుకంటే సృష్టి ప్రారంభములో చేసినటువంటి మనిషి, సృష్టి ప్రారంభములో తప్పిపోయినటువంటి మనుషుడు మళ్ళీ తిరిగి క్రమమైనటువంటి మార్గములో దేవుని రాజ్యములోనికి నడిపించబడాలని దేవుడు ఉద్దేశించి ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరి పాప పరిహారార్థముగా ఆయన రక్తము చిందించాడు. ఒకటి ఆలోచించండి, నీ పాపముల కొరకు, నీ శాపముల కొరకు, లేకపోతే నువ్వు చేసినటువంటి తప్పు కొరకు నీ భార్య నీ గురించి ప్రాణం పెట్టగలుగుతుందా? నీ భర్త నీ గురించి ప్రాణం పెట్టగలుగుతున్నాడా? నీ బిడ్డలు నీ గురించి రక్తము చిందించగలుగుతున్నారా? నీ తల్లిదండ్రులు నీ గురించి అభయం ఇవ్వగలుగుతున్నారా? ఆలోచించగలుగు. కానీ మనందరి కొరకు కూడా తన రక్తములో కడగబడటానికి పరమ నుంచి వచ్చినటువంటి క్రీస్తు, పరిశుద్ధుడిగా పుట్టినటువంటి క్రీస్తు, పరిశుద్ధ ప్రవర్తన కలిగి జీవించినటువంటి క్రీస్తు ప్రతి నరుడికి కూడా ఒక స్వారూప్యములో తన రూపములోనికి నడిపించబడాలని, ప్రతి ఒక్కరూ మార్పు చెందాలని, మారు మనసు అనేటువంటి అనుభవంలోనికి నడిపించబడి తన మార్గమును ఎంచుకోవాలని ఈ లోకానికి వచ్చాడండి. కానీ ఈ లోకమంతా కూడా ఆయనకి ఒక మచ్చను పెడుతుంది. మతాన్ని స్థాపించడానికి ప్రభు వచ్చాడని. ప్రభు ఎక్కడ కూడా మతాన్ని స్థాపించడానికి రాలేదండి. ఆయన మాట్లాడుతున్నాడు, ప్రభు రాజ్యము, దేవుని రాజ్యము, తండ్రి రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, మీ మనసును మార్చుకోమన్నాడు. కానీ మీ మతాలు మారమని దేవుడు చెప్పలేదండి. మీ ప్రవర్తన మార్చుకోమన్నాడు, మీ గుణాన్ని మార్చుకోమంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులుగా, ప్రియ గ్రామస్తులుగా, ఇంతవరకు ఒకవేళ ప్రభువును నువ్వు అపార్థము చేసుకున్నావేమో, ప్రభువు గురించి తప్పుగా ఒకవేళ ఆలోచించుంటే గనుక ఈ మాటలు విన్నటువంటి నీవు నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి క్రీస్తుని గురించి నువ్వు తెలుసుకున్నట్లయితే గనుక ఆయన నీ నోటితో ఒప్పుకుంటే నిన్ను కూడా రక్షించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ ఇంకా ప్రభువు గురించి నువ్వు ఇంకా తెలుసుకోవాలంటే మా సహోదరుల దగ్గర కరపత్రాలు ఉన్నాయి, మీరు తీసుకోనండి. ఒకవేళ లేదంటే కనుక మీ గ్రామములో దేవుని మందిరం ఉంటే ఆ మందిరానికి వెళితే సేవకులు అనబడుతున్న వారు ఇంకా అనేక విషయాలు ప్రభువు గురించి తెలియజేస్తారు. కాబట్టి ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని, ఏ ఒక్కరు పాతాళ లోకమునకు వెళ్ళిపోకూడదని దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. నిన్ను ప్రేమించాడు, నన్ను ప్రేమించాడు, మనందరినీ ప్రేమించాడండి. ఆయనకు కుల మతాలు భేదాలు లేవు, వర్గ భేదము లేదు, రంగు భేదము లేదు, ఆస్తి ఐశ్వర్య భేదాలు లేవండి. అందరూ సమానమే. అన్ని ప్రాంతములకు సమానమైనటువంటి వాతావరణము, సమానమైనటువంటి వర్షాలు ఆయన కల్పిస్తున్నాడు. ఆయన భేదము కలిగినటువంటి దేవుడైతే తన బిడ్డలకే వర్షం ఇవ్వాలి, కానీ తన బిడ్డలకే గాలి ఇవ్వాలి, తన బిడ్డలకే వెలుతురు ఇవ్వాలి. కానీ సర్వలోకమును ప్రేమిస్తున్నటువంటి దేవుడు భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి అని చెప్పి సమస్త జనాంగమును పిలుచుచున్నాడు. ఈ రోజు నిన్ను కూడా పిలుస్తున్నాడు. ఆయన పిలుపునందుకొని ఆయన యొద్దకు రావాలంటే నిర్ణయం నీదే కనుక నువ్వు నశించిపోకుండా ఉండినట్లుగా ఆయన అంగీకరించు. ఆయన చిత్తములో ఆయన రాజ్యానికి వారసుడు వారసురాలు ఒక అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు నా తండ్రి. నాయన ఇదిగో నా ప్రభా, మధ్యాహ్న కాలమందు నాయన నాయన ఈ కురెళ్ళ గ్రామస్తులతో నాయన నా తండ్రి, ఈ కురెళ్ళ గ్రామస్తులతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. అవును నా ప్రభా, మేమందరము పాపులమే నా తండ్రి. అయ్యా నా తండ్రి, మా పాప మరి శిక్షకు నాయన ప్రభ పరిహారముగా నీ పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చి నాయన, అవును కోడలేక నాయన మరి నాయన నా తండ్రి, మరి ఎడ్లేకు నాయన ప్రభ మరి రక్తము నాయన ప్రభ మమ్మల్ని చేర్చవు, మా పాపాన్ని తీర్చవని నాయన ఎంతవరకు నాయన అయ్యా నా తండ్రి గ్రామ బిడ్డలతో ఈ వీధి బిడ్డలతో అందరితోటి మాతోటి మాట్లాడిన గొప్ప దేవుడు నా తండ్రి, నీకు వందనాలు. అవును నాయన, ప్రాణం పెట్టిన వాడు నీవు, పరిశుద్ధుడవు నీవు నా తండ్రి. ఆ పరిశుద్ధుడైన నాయన మీరు మిమ్మల్ని నాయన ప్రభ ఈ గ్రామస్తులు తెలుసుకోవాలని ఆశపడుతూ నాయన నువ్వు ఇచ్చిన నాయన ఈ యొక్క మాటను బట్టి అందరూ హృదయాలు తెరవబడటానికి సహాయం దయచేయండి నాయన. అనిత్య రాజ్యానికి నాయన ప్రభ ఈ గ్రామ బిడ్డలు నువ్వు కోరుకుంటున్నావు కనుక నాయన మా అందరితోటి ఇక్కడున్న బిడ్డలందరితోటి కూడా మీరు మాట్లాడిన గొప్ప దేవాని స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ గ్రామంలో మార్పును చూడగలగాలి సహాయం దయచేయండి. ఎంతమందిని మీరు నాయన నా తండ్రి నాయన నిత్య రాజ్యానికి వారసులుగా ఉండటానికి నాయన ఈ గ్రామాన్ని ప్రేమించి నాయన నా ప్రభ ఈ గ్రామాన్ని ఎన్నుకున్నావు దేవాని స్తోత్రాలు సహాయం దయచేయండి తండ్రి. విన్న ప్రతి మాటను బట్టి, విత్తబడిన నాయన మాటను బట్టి నాయన ప్రతి హృదయంలో నాయన అది మంచి నేల మీద పడిన విత్తనం ఎలాగైతే నాయన ప్రభ వృద్ధిలోనికి వచ్చినట్లుగా మేము చూడగలగాలి. సహాయం అంటే సహాయం దయచేయమని ఈ గ్రామానికి క్షేమం దయచండి. ఈ గ్రామస్తులు చేస్తున్న ప్రతి పనుల్లో మీరు తోడుగా ఉండండి. మంచి ఆరోగ్యాల వరకు దయచేయండి. నీ కృప చూపించమని నాయన నీ ప్రేమతో నాయన ఈ గ్రామాన్ని ఎన్నుకున్న విధానాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఏ స్పర్శదనాన్ని బట్టి అయితే మిక్కిలి ఎంతో బ్రతుకునాడు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.